Hi viewers, ఇంతకుముందు నల్లభూతం అనే బేతాళ కథ మీ ముందు ఉంచాను. అప్పుడు బేతాళ కథలు ఆదరిస్తారా అని సందేహపడ్డాను. కానీ మంచి వ్యూస్ వచ్చాయి కాబట్టి బేతాళ కథలు ఎవర్ గ్రీన్ అని అర్థమైంది. అందుకే మరో బేతాళ కథతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు బేతాళ కథ సర్పముఖి, రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఇక కథలోకి వెళ్దాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ అర్ధరాత్రి వేళ ఏ ప్రయోజనం ఆశించి ఇలా సంచరిస్తున్నావో నాకు బోధపడడం లేదు. బహుశా నీవు ఏ దేవతనైనా సంతృప్తిపరిచి నీ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఈ విధంగా చేస్తున్నట్లయితే ఆ మేరకు నీ నిర్ణయం మంచిదే అవుతుంది. సర్పముఖంతో పుట్టిన తన కూతురుకు మానవ రూపాన్ని తెప్పించడానికి తీవ్రంగా ప్రయత్నించిన ఒక రాజు కథను ఈ సందర్భంగా నీకు చెప్తాను. తన ప్రార్థనలకు మెచ్చి నాగదేవత తన ముందు ప్రత్యక్షమైనప్పుడు ఈ రాజు మరొక సమస్యను కూడా పరిష్కరించుకోవడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. ఈ విశేషమేమిటో చెప్తాను, శ్రమ తెలియకుండా విను అని కథ చెప్పసాగాడు. జ్ఞానదీపిక రాజ్యం రాజు జీమూతవాహనుడు ధార్మికుడు. ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడంలోనూ ప్రజల బాగోగులు చూడడంలోనూ అతనిది అందివేసిన చెయ్యి. జీమూతవాహనుడి పట్టమహిషి చూడామణిదేవి భర్తకు తగిన ఇల్లాలు. రాజదంపతులకు సందీపుడు ఒక్కడే కొడుకు. వయసు ఐదేళ్లు మించదు. రాజదంపతులు ఒకసారి వనవిహారానికి వెళ్ళారు. మధ్యాహ్నం భోజనానంతరం యువరాజుతో కలిసి తమ కోసం నిర్మించిన గుడారంలో విశ్రాంతి తీసుకోసాగారు. విశ్రాంతి సమయంలో వారికి చిన్నపాటు కునుకు పట్టింది. ఆ సమయంలో నిద్రిస్తున్న యువరాజు మీద ఎండపడసాగింది. అదే సమయానికి గుడారంలోకి ఒక నాగసర్పం వచ్చింది. బాలుడి మీద ఎండపడడం చూసిన నాగసర్పం పడగ విప్పి యువరాజు శిరస్సు మీద ఎండపడకుండా గొడుగు పట్టింది. అదే సమయానికి కళ్ళు తెరిచిన మహారాజుకు ఆ దృశ్యం భయం గొలిపింది. అతను నాగసర్పం నుంచి యువరాజుకు ప్రమాదం శంకించి పక్కనున్న కత్తి అందుకుని పైకి లేచి తటాలన నాగసర్పం శిరస్సు ఖండించాడు. నాగసర్పం గిలగిల కొట్టుకుని మరణించింది. ఆ సవ్వడికి మేల్కొన్న మహారాణి జరిగిన సంఘటన తెలుసుకుని భీతిల్లి యువరాజును అక్కున చేర్చుకుంది. మరికొంచెం సేపటికి రాజదంపతులు యువరాజుతో కలిసి అంతఃపురం చేరుకున్నారు.
ఆ సంఘటన జరిగిన కొంతకాలానికి మహారాణి చూడామణిదేవి గర్భం ధరించింది. ఆ శుభవార్త తెలుసుకుని మహారాజుతో పాటు రాజ్యవాసులు ఎంతగానో సంతోషించారు. నెలలు నిండిన మహారాణి ఒక ఆడ శిశువును ప్రసవించింది. ప్రసవించిన బిడ్డను చూసి మంత్రసానులు భయపడ్డారు. ఎందుకంటే జన్మించిన బిడ్డకు దేహమంతా మానవ దేహమే గాని శిరసు స్థానంలో పాము తల ఉంది. క్షణాల్లో ఆ వార్త మహారాజు చెవిన పడింది. అతను హుటాహుటీన అక్కడికి వచ్చి జన్మించిన బిడ్డను చూసి బాధతో విలవిల్లాడాడు. అతను ఆ విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. రాజ్యవాసులకు మహారాణి ఆడ శిశువును ప్రసవించిందన్న వార్త తెలిసింది. ఆ బిడ్డ సర్పముఖంతో జన్మించిన విషయం మాత్రం తెలియలేదు. అటువంటి బిడ్డ పుట్టడానికి కారణం మహారాజు నాగసర్పం శిరస్సు ఖండించడమేనని మహారాణి భావించి మహారాజుతో మనవి చేసింది. మహారాజు సర్పదోష నివారణకు పూజలు జరిపించాడు. అయితే ఫలితం కానరాలేదు. జ్యోతిష్కులు యువరాణి జాతకం చూసి విషయం చెప్పడానికి తటపటాయించారు. మహారాజు పదే పదే అడగ్గా, రాజా, యువరాణి జన్మ నక్షత్రాన్ని బట్టి త్వరలోనే రాజ్యానికి ఆపద రానున్నది అని మనవి చేశారు. యువరాణికి రాగచంద్రిక అని నామకరణం చేశారు. రాజదంపతులు మాత్రం యువరాణిని సర్పముఖి అని పిలుచుకోసాగారు. జీమూతవాహనుడు ఎందరో ఋషులను మునీశ్వరులను కలిసి తనకు జన్మించిన బిడ్డకి మామూలు రూపు వచ్చేలా చూడమని ప్రార్థించాడు. అయితే వాళ్ళు అదంత తేలికైన విషయం కాదని తేల్చి చెప్పారు. సర్పముఖికి ఐదేళ్ల ప్రాయం వచ్చింది. అంతలో రాజ్యంలో క్షామం అలుముకుంది. వర్షాలు పడలేదు. పచ్చటి పంట పొలాలు బీళ్లుగా మారాయి. త్రాగునీటికి కటకట అయ్యింది. పచ్చిక లేక పశువులు మరణించసాగాయి. ఆ పరిస్థితికి కారణం యువరాణి జననమేనని అర్థం చేసుకున్నాడు జీమూతవాహనుడు. అతను ప్రజాక్షేమం గురించి విచారిస్తూ ఉండగా అతని దగ్గరకు దివ్యచరితుడు అనే సన్యాసి వచ్చి కలిశాడు. రాజా, నీ మనోవ్యాధి నాకు తెలుసు. సర్పముఖి జననం, రాజ్యంలోని క్షామం నీ మనసును కలచివేస్తున్నాయి, అవునా అని అడిగాడు. తను చెప్పకుండానే యువరాణి జన్మరహస్యం తెలుసుకున్న సన్యాసి సామాన్యుడు కాదని గ్రహించిన మహారాజు, అవును మహాత్మా, తరుణోపాయం సెలవియ్యండి అని ప్రార్థించాడు. రాజా, దీనికి అంతటికీ కారణం నీవు చంపిన నాగసర్పమే. నీడనిచ్చిన సర్పాన్ని తొందరపాటుతో చంపావు.
ఆ దోషమే నిన్ను వెంటాడుతున్నది. నేను చెప్పినట్లు చేస్తే పరిస్థితి చక్కబడుతుంది. ఈ రాజ్యానికి దక్షిణ దిశన నాగభైరవ కోన అనే ప్రదేశం ఉంది. అక్కడ అతి పురాతనమైన నాగదేవత విగ్రహం ఉంది. నీవు ఆ ప్రాంతానికి వెళ్ళి నాగదేవతను క్షమాభిక్ష కోరి పూజలు జరిపిస్తే మంచి ఫలితం ఉంటుంది అని చెప్పాడు. జీమూత వాహనుడు దివ్యచరితుడికి పాదాభివందనం చేసి, మహానుభావ, మీరు చేసిన సహాయం ఎనలేనిది, అందుకు కృతజ్ఞతలు అని చెప్పాడు. శుభముహూర్తం చూసి జీమూత వాహనుడు ఒంటరిగా అశ్వారూఢుడై నాగభైరవ కోనను వెతుక్కుంటూ వెళ్ళాడు. వారం రోజుల ప్రయాణం తర్వాత అతడు ఆ కోన చేరాడు. అక్కడ నాగదేవత విగ్రహం కనిపించింది. జీమూత వాహనుడు అక్కడున్న కొలంలో శుచిగా స్నానం చేసి చెట్లకున్న పరిమళ భరిత పుష్పాలను కోసి వాటితో నాగదేవతకు పూజ చేశాడు. మాత, కన్నతండ్రిని అయినందున మమకారంతో బిడ్డను రక్షించుకోవాలన్న తొందరలో నాగసర్పాన్ని చంపాను. అది తప్పే. అందుకు నన్ను శిక్షించు. అంతేగాని నా బిడ్డను గాని రాజ్య ప్రజలను గాని శిక్షించకు అని ప్రార్థించాడు. కొద్ది క్షణాలకు ఆకాశంలో మెరుపు మెరిసింది. బలమైన గాలి వీచింది. అంతలో నాగదేవత విగ్రహం నుంచి, రాజా, పశ్చాత్తాప హృదయంతో నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చావు. నిన్ను క్షమిస్తున్నాను. ఏం వరం కావాలో కోరుకో అన్న స్వరం వినవచ్చింది. అప్పుడు జీమూత వాహనుడు, నాగదేవత, నేను చేసిన తప్పిదం వలన జన్మించిన బిడ్డ సర్పముఖంతో జన్మించింది. ఆ బిడ్డకు మామూలు రూపం ప్రసాదించు. అలాగే రాజ్యంలో ఎన్నడూ లేని క్షామం అలుముకుంది. ఆకలితో ప్రజలు అలమటిస్తున్నారు. వర్షాలు కురిసి క్షామం తొలగేలా చూడు అని ప్రార్థించాడు. అప్పుడు నాగదేవత, రాజా, నీ రెండు కోరికల్లో ఒక్క కోరికను మాత్రమే తీర్చగలను. ఒకప్పుడు తొందరపాటుతో నాగసర్పాన్ని చంపి చిక్కులు కొని తెచ్చుకున్నావు. ఈసారి అటువంటి తొందరపాటు ప్రదర్శించక నిదానంగా ఆలోచించి వరం కోరుకో అని చెప్పింది. క్షణం ఆలోచించిన జీమూతవాహనుడు, తల్లి, రాజ్యంలోని క్షామం తొలగేలా అనుగ్రహించు అని కోరాడు. తదాస్తు అని దీవించింది నాగదేవత. జీమూతవాహనుడు సగం సంతోషంతో సగం బాధతో అక్కడున్న నాగదేవత విగ్రహానికి నమస్కరించి వెనుతిరిగాడు. అతను రాజ్యం చేరేసరికి వర్షం కురవడం ఆరంభమైంది. ఆ తరువాత కూడా విస్తారంగా వర్షాలు కురిశాయి. బీళ్లుగా మారిన పంట పొలాలు చిగురించాయి. మెల్లగా రాజ్యంలో క్షామ పరిస్థితులు వైతొలిగి ప్రజల కష్టాలు తీరాయి. ఆ పరిస్థితుల్లో దివ్యచరితుడు మరలా రాజును కలిసి, రాజా, నేను ఒక శాంతి యజ్ఞం జరిపిస్తాను. అందువలన అంతఃపుర పరిస్థితులు చక్కబడతాయి అని చెప్పి రాజదంపతుల చేత శాంతి యజ్ఞం జరిపించాడు. కొద్ది రోజులు గడిచేసరికి యువరాణి రాగచంద్రికకు సర్పముఖం మాయమై మానవ శిరము ప్రత్యక్షమైంది.
రాజదంపతుల సంతోషానికి అవధుల్లేవు. సంతుష్టి చెందిన జీమూతవాహనుడు దివ్యచరితుణ్ణి ఘనంగా సత్కరించబోయాడు. అప్పుడు దివ్యచరితుడు, రాజా, నీ ముందు నేనెంత, నాకెందుకు సత్కారం అని వెళ్ళిపోయాడు. మహారాజు నాగదేవతకు రాజ్యంలో ఆలయం కట్టించి తన భక్తిని చాటుకున్నాడు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, ఒకప్పుడు తొందరపాటుతో నాగసర్పం శిరస్సు ఖండించిన జీమూత వాహనుడు నాగదేవత తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు అని హెచ్చరించినప్పటికీ తన కుమార్తె బాగు కోరకుండా క్షామం తొలగాలని ప్రార్థించడం అవివేకం కాదా? ఎలాగూ కొడుకు ఉన్నాడు కాబట్టి ఆడపిల్ల ఏమైనా పర్వాలేదన్న చులకన భావంతో అలా ప్రవర్తించాడా? ఒక్క కోరికను మాత్రమే నెరవేర్చిన నాగదేవత కంటే శాంతియజ్ఞం జరిపించి యువరానికి మామూలు రూపు తెప్పించిన దివ్యచరితుడు గొప్పవాడు కాదా? ఒక్క కోరికను మాత్రమే నెరవేర్చిన నాగదేవతను అశక్తురాలుగా భావించి చిన్నచూపు చూడవలసిన జీమూత వాహనుడు దేవాలయం కట్టించి ఎందుకు కృతజ్ఞత చాటుకున్నాడు? దివ్యచరితుడు మహారాజును తనకంటే గొప్పవాడిగా ఎందుకు స్తుతించాడు అని ప్రశ్నించాడు. అందుకు విక్రమార్కుడు, బేతాళ, రాజ్యంలోని క్షామం తొలగాలని నాగదేవతను ప్రార్థించడం ద్వారా జీమూతవాహనుడు తన ప్రథమ కర్తవ్యం నిర్వర్తించాడు. రాజుకు భార్య అయినా బిడ్డలైనా ప్రజల తర్వాతే. అతనికి ఆ పరీక్ష పెట్టడానికే నాగదేవత ఒక్క కోరికను మాత్రమే నెరవేర్చగలను అన్నది. ఆ పరీక్షలో ఉత్తీర్ణుడు కావడం ద్వారా మహారాజు నాగదేవత అనుగ్రహం పొందగలిగాడు. నాగదేవత అనుగ్రహాన్ని అర్థం చేసుకోబట్టే దివ్యచరితుడు శాంతియజ్ఞం జరిపించి కాగల కార్యం త్వరగా సానుకూలం అయ్యేలా చేశాడే గాని అందులో అతనికి దివ్యశక్తులేం లేవు. నాగదేవత ఒక కోరిక నెరవేరుస్తానని చెప్పి రెండో కోరికను కూడా నెరవేర్చడం అర్థం చేసుకోబట్టే జీమూత వాహనుడు దేవాలయ నిర్మాణం గావించాడు. దివ్యచరితుడు మహారాజును స్తుతించడానికి కారణం తన వారిని త్యజించడం అన్నది సన్యాసులకే కష్టమైన విషయం. అటువంటిది మహారాజు ప్రజల క్షేమం కోసం కన్నబిడ్డ క్షేమాన్ని పక్కన పెట్టడం చాలా అరుదైన విషయం. అందుకే అతను రాజును ప్రస్తుతించాడు అని చెప్పాడు. బేతాళుడికి సరైన సమాధానం లభించడంతో శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బేతాళ కథ సర్పముఖి. ఈ కథ మీకు నచ్చితే మన ఛానల్ కథల కడలి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి తెలుగు కథలను భావితరాలకు అందించండి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.